నమస్తే ఫ్రెండ్స్, జీరా రైస్ని ఎంత సులువుగా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చో చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. పొయ్యి ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఎందుకంటే నేను బాస్మతి రైస్ కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు నాలుగు, ఒక చిన్న చెక్క, జాపత్రి పువ్వు నాలుగు ఎలాచీలు, ఐదారు లవంగాలు వేసుకొని వేయించుకొని మజ్జిగ చీల్చినటువంటి పచ్చిమిర్చిని ఒక ఐదు వేసుకొని, గుప్పెడు కరివేపాకు వేసుకొని, కొద్దిగా జీడిపప్పు వేసుకొని, అట్లానే రెండు టేబుల్ స్పూన్లు జీరా వేసుకున్నాను. జీరా చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి. తర్వాత రెడీగా ఉంచుకున్నటువంటి రెండు కప్పులు బాస్మతి రైస్ని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని, అంటే సరిపడినంత వేసుకొని కలుపుకొని ప్లేట్లో వేడివేడిగా సర్వ్ చేసుకొని రైతాతో కానీ కుర్మా కర్రీతో కానీ గోంగూరతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.